నెలకు మూడు వర్షాలతోని పాడి పంటలతోని ప్రజలు చల్లగా బతుకుతున్నారమ్మా. మరి మేడల్లో కూడా సుందరదేవి పొద్దుగాల వచ్చిన బుచ్చగాని ఎల్లగొట్టది, సాయంత్రం వచ్చిన సందకవాలు వాడిని ఎల్లగొట్టది. భగవంతా, ఎన్ని పుణ్యాలు చేసుకుంటే మనకు ఒక పుణ్యం అడ్డుపడుతుంది. ఎన్నో దాన ధర్మాలు ఎత్తే మన పుట్టిన పిల్లలకు ఒక దాన ధర్మం అడ్డుపడుతుంది నా తల్లి గుణసుందరదేవి. తల్లి చక్కని తల్లి చదువున మంత్రాలు, సీతాదేవి కన్నా చిత్రమైంది తల్లి, పార్వదేవి కన్నా ప్రసన్నురాలు, అల్లి రాణి కన్నా అందమైంది కనుక దేవి ఆ తల్లి గుణసుందర దేవి దానమో దానమని దానం చేస్తా ఉన్నదమ్మా. తల్లి గర్భాన అమ్మని పిలువ ఆడిబాలు లేదు, నానాని పిలువ మొగషిని బారుడు లేక మేడల్లో బాధపడుతుంది ఆ తల్లి గుణసుందర దేవి కాదురా. అందుకే అన్నారు తల్లులారా, కొడుకుల కన్నా తల్లి బాధ, బిడ్డల కన్నా తల్లి తెలియదు, బిడ్డల కన్నా తల్లి బాధ కొడుకుల కన్నా తల్లికి తెలియదు, కొడుకులు బిడ్డలు లేని తల్లి బాధ ఎవరికి తెలియదు అన్నారమ్మా. రేపు రేపటి కల్లా లక్షల డబ్బు తెచ్చుకొని పక్కన వెండుకొని పండుకుంటే ఆ డబ్బులు వేసి అమ్మాని పిలుస్తుందా, మమ్మల్ని నాన్నని పిలుస్తుందా? భగవంతా అందరికి ఇచ్చినట్టు మాకు కొడుకుని ఇచ్చిన, అందరికి ఇచ్చినట్టు మాకు బిడ్డని ఇచ్చినా మాకు ఈ దుఃఖం ఉండబోనని మేడల్ల గుణసుందర దేవినైనా మేడల్లో తల్లి గుణసుందర దేవి బాధపడుతుంది. ఆ రాజు తులసంగ మహారాజు ఎంతటి మొగవాయినా సేరు కాడివినా సెలక కాడివేనా గుడ్డు కాడివినా గోద కాడివినా పది మందిల పంచాయతీ చెప్పటైనా ఆ కటాళ్ళ వరకు భార్య సిద్ధన్నానికి ఇటుతో వదులుతాడే. సభ కచ్చేరు మంది పెట్టి కుదిరేడు పాకలు పాదన వేసిన వన్నెల వయసాల బుధమందు వేసినమ్మా. భార్య ఉన్న మాలకెళ్ళిపోతున్నాడు రాజు తులసంగ మహారాజునైనా. శివనందాన ఓ దైవ రాజా రామ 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 దేవయ మానవావ. గది గది రాజుల రాజునైనా రామ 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 దేవయ మానవావ. గది గది వాడ వాడలెల్లేరా రామ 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 దేవయ మానవావ.
వాడల మేడలు కూడా రాని మేడలు అక్క మేడలు కూడా భవనాల వేడికైనా భవనాల ముందుకైనా భవనాల ముందుకైనా రాజురానే వచ్చినా భవనాల ముందుకైనా. అయ్యో బామరావే బామ కులసుందరదేవి
అవును, మంచిగానే ఉన్నది గిమ్మదిగా.
ఆ, ఆ. ఏ గిమ్మది కాదు.
గిమ్మతే కాదే గమ్మతి కానాలే
ఆ నీకు ఎవరు తెలుస్తుందా?
ఆ, ఆ.
మా ఆయన చూస్తే అనుకోవాలి, చూడకపోతే చూస్తూనే బాధ నీ తాడదెప్ప.
చూడపోతే ఏం లేదు, చూస్తేనే బాధ పెడతాడు.
బిడ్డ.
ఓ ఓ మా ఆయన దూరం ఉంటే కనబడ దగ్గరే కూర్చున్నాడు ఎరికేనా?
ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడే అడవి రాముడు. ఆ ఏడి?
ఇగో ఈయన మా ఆయన అడిగిరాముడు.
అబ్బా బిడ్డ మంచిగానే చూసుకున్నవే. మరి ఆయన పేరేం పేరమ్మా?
మాకు సెవెన్ ఓ క్లాకే కలుసుకున్నాం మేము.
అంతేనా? మరి ఆయన పేరేం పేరు?
ఓ ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక అంటారు.
ఆహా, మరి నీ పేరు? ఇక పవన్ కళ్యాణ్ నువ్వు లైన్లోనే ఉండు మూడయ్యేదాకా.
అవులవులు.
ఏ అవులవులు కాదు, I love you అనాలి.
అయ్యో ఆయన కట్టినా అంటాడు, నేను కట్టినా అంటే ఎరికేనా?
బిడ్డ పెళ్ళిళ్ళ మీ వరుగులు కలుస్తామని పేరు మార్చి
ఆ,
ఓ అయ్యగారు మారు పేరు పెట్టిండు ఎరికేనా?
పెట్టినాడేనా? ఏ పేరు?
ఆ,
ఆయన పేరు పట్టుపుత్ర పర్వతాలు అని పెట్టిండు.
మరి నీ పేరు?
ఆ, నీ పేరు?
నా పేరు పక్క పిల్లల బతుకమ్మని పెట్టిండు.
బిడ్డ నీ దొరసాన్ని తీసుకురా పో అమ్మా.
ఓ అయ్యో తీసుకెళ్తా కానీ వాసోడు మరి
నీకు నా కంట్రోల్లో లేదు చూడు.
ఏయ్.
గదే గదే బయట ఉండు అంటానా?
ఓలు బయట ఉంటారే.
అయ్యోగా శాపాతలు ఉండు అంటున్నా.
తీసుకురా తీసుకురా నీ దొరసాన్ని.
అయితే
అవ్వా లేవరా అదవా, కొంచెం కూడా వచ్చిండు అసలే అవతలేడు కాదవ్వా. అయినా నువ్వు ఎట్లా చేస్తున్నావు సంసారం? అయినా నేను చేస్తుంది వారి నేనైనా సంసారం చేస్తా, మా ఆయన వారు నా అయ్య దేవుని కోలేకున్నాడు.
ఆ, నేను చేస్తుంది. ఓ మీడు మీ వాడు ఆగమవుతాడు మళ్ళా. ఉమ్. పార్వతమ్మ పరమేశ్వర శంకరానంద తాగి
ఆ సైలెంట్ పార్వతమ్మలు వచ్చినప్పుడు సైలెంట్ ఉండాలి.
రామా గుణవంతులార గుణవంతులార కూర్చున్న సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారు. కథ కాడి కచ్చి లొల్లి పెడితే, కథ కాడి కచ్చి ముచ్చట పెడితే కథ అర్థం కాదు. బల్లె లొల్లి పెడితే చదువు అర్థం కాదు రావా. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. ఇంటనేమో మీ పుణ్యము, వినకుంటే మా కర్మగింతే అనుకుంటావే అవ్వా. ఇక రాజాన రాజులు ఆ మూడు పేరు మాత్రం ధర్మంగా పురిపట్టవేలే రాజాన రాజులైనా ఆ రాజే తులశంగరాజు, అమ్మవారు భార్య, అమ్మవారు గుణవతి గుణసుందరి దేవి. నేను అనుకున్నా ఓలాపురపులు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధివంతులు, ఎంతో జ్ఞానవంతులు అనుకున్నా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడివైనా, ఏ పురాణం కాడివైనా, ఏ భాగవతం కాడివైనా, ఏ రామాయణం కాడివైనా సప్పట్లు కొట్టమని సప్పట్లు కొడితేనే కొట్టినోళ్ళ చేతులేమో ఇట్లుంటాయి, కొట్టినోళ్ళ చేతులేమో ఇట్లా కొంకలు పట్టుకొని పోతాయి.
నీ కొట్టేదాని చూస్తే ఎవరు లేరా?
అత్తగారు నీళ్ళు అవ్వగారు నీళ్ళు పట్టబడ తక్కువ వర్షం పడితే ఈ మొండి చేతులు ఇట్లా అంటారు, అటు ఇటు ఇటు అవుతుంది, ఎక్కడే వాళ్ళు ఏం చూస్తారు, నాలుగేళ్ళ పెట్టి నాకు కూడా నాకు కూడా అవుతుంది రావా.
కేరం అవుతుంది.
మీరు కొట్టకపోతే మా సొమ్మేం పోతలే, మా ముళ్ళేం కాలిపోతలేదు, కానీ కొట్టిన వాళ్ళ శనంతా కొట్టోళ్ళ చుట్టుకుంటది రావా. రావడా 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 దేవి గుణ సుందరదేవి రావడా.
రాముడా రాముడా. అమ్మమ్మ నేను అనుకున్న ఈ ఊరోళ్ళు భక్తి సంపన్నులు భయంగా వచ్చిండ్రాయ్యా. వాళ్ళకు ఏటి మీద ఎట్ల వల్ల పాడి మీద మరణ వల్ల ఎక్కే గుర్రాలు ఏలే రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బున్నది. అవి అందుకే అంటారు తల్లులారా, ఊరు సర్పంచి మంచోడైతేనే ఊరు బాగుపడుతుంది, వార్డు నెంబరు మంచోడైతేనే వాడలు బాగుపడతాయి, రాష్ట్రపతి మంచోడైతేనే రాజ్యాలు బాగుపడతాయి, ప్రధానమంత్రి మంచోడైతేనే ప్రజలు బాగుపడతారు, డోలు కొట్టుడు మంచోడైతేనే కథ మంచిగా నడుతుంది. వాళ్ళకి ఏటి మీద ఎడ్ల వల్ల పాడి ప్రణవది ఎక్కే గుర్రాలు ఏళ్ళ రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షల డబ్బున్నది. పెద్ద గుట్టల్ల పెద్దవాళ్ళ మందా, చిన్న గుట్టల చిన్నవాళ్ళ మంద, కొప్పు కొండాల కోళ్ళ మంద, అరణాలు వరణాలు అఖండ పూజన టెంపుల్ మాణిక్యాలు రాకలతో తలుపు. రాజు ధర్మంగా కట్టిరు బంది పెట్టిండు మాయమ్మ. భవనాల వేడిగా జనా. అవు అందుకే అంటారు అత్తమామ సేవ చేసే అల్లి రాణి, భర్త సేవ చేసే అమ్మవారు భాగ్యవంతురాలు. నా భరతే నా ప్రతిష్ట దైవము. పొద్దున్నాక భర్త అడిగిపోయి పుట్టెడు కట్ట ఇంటికి వచ్చే వరకు ఇంటికాడున్న భార్య తల తానం వేసి కురులు దుచ్చుకొని చిగిల పూలు పెట్టుకొని నుష్టికి బొట్టు పెట్టుకొని చెంబుతో నీళ్ళు తీసుకొని భర్తకిస్తే అయ్యాకలెక్కన్నా పోతుంది. కొంతమంది ఆడోళ్ళ తరుణావా సొల్లంత గారంగా శివుడంత గారంగా గతగూడు పెట్టుకొని అరకరం పరక తలకిక్కుంటే ఎదురుంగత్తే అయ్యకేడుల్ల దయ్యం పడుతుంది. వాడింటితో బంద్ చేస్తాడు, బరాన్ని షాపుతో పడతాడు. నైట్ కాడ కోట్ర అవుతుంది, కోట్ర అయినాక ఆప అవుతుంది, ఆపైనాక పుల్ల అయితే పుల్ల అయినాక అయ్యా సొల్లు కక్కుతాడు. భరత సేవకు బయలుదేరే అమ్మా. రామ రామ సీతారామ
గది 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 లేవుదు లేవుదు. ఏ నీ అక్క డోళ్ళంటే లేకపోతే రెండు ఒక్కలు కావాలి నీ. గది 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 వాదేవా పొద్దునా పైలో పక్కలనా పైలో బొమ్మల నా అత్తగారు సొమ్ము ఆయన చేస్తాను కదా.
నీ నోట్ల మందుతో పోతా బామ్మారి.
బాబా మంది పోతున్నా పిచ్చిలేస్తుంది కానీ నీ పోయి కళ్ళతో చూసుకుంటే కడుపు నిండా తాగుతా.
తెల్లారిపోతుంది తాగుతూ.
ఇప్పుడు అద్దా?
ఇప్పుడు ఏమద్దు.
బాలకులు దేవి కుడి పాదం కలిగనా బాల ఎడమ పదం కడిగనే దేవి రమచరమ ఎనుకుల శుద్ధి పెట్టనా బాల రమ రమ. ఆరం తిప్పి ఆ చోటు పోసనా. ఆయన ఈ కాళ్ళు కట్టన్నా పోను, నేను ఊరు కడుక్కుంటా గాని వాడు అరిగిన ఇరిగిన కానీ కర్రకాలు పాడవాడా.
ఏమైంది?
ఏమిటి మనిషి నువ్వు కరిగితే అరిగేతందుకు కరిగేతందుకు పిల్ల. ఈయన అనుకుంటాను ఇట్లనే కూడా ఒకే అనుకుంటానా సెక్కే అనుకుంటానా పిల్ల?
అయ్యా
ఏందినావో
అరే నరయ్యా రా.
అస్సలే అరగాయి.
అయ్యో ఈ బాపు మంచి లేదా?
మన రంగం లేదా
ఇవ్వను వాళ్ళు వదిలిపెట్టారు. మీరు ముందుకు రాకు.
మనం టేకు కాడ ఆటో ఎక్కి రంగా జమ్మికుంట బస్టాండ్ మన చాలా అవుతుంటే రేణుక ఫోన్ చేయలేదా? మనం చాలా ఇట్లా
బాగుంది లేదా మరి?
చాలా కాడికి ఒక ముసలైనా
ఆహా అబ్బా
పోదు
కాళ్ళకేళ్ళు లేవు, చేతులకేళ్ళు లేవు.
ఏమైంది?
ఇట్లా
చేస్తారు
మరి కుక్కను ఆడిస్తున్నట్టు ఆడిస్తాను కావా?
మొండి చేతులు మొండి కాళ్ళు. బావ ఆయనకి ఎందుకు కూర్చిపోయింది?
అబ్బా మరదలా,
మరి నువ్వు బావ అని మరి నరాలు చల్లబడ్డాయి ఇక.
ఆయన కాళ్ళకెళ్ళలేవు, చేతులకెళ్ళలేవు, మొండి చేతులు మొండి కాళ్ళు ఆయనకి ఎందుకు కూలిపోయినాయా?
ఏమిటే మనసి? ఆయన భార్య ఆయన కాళ్ళు గడువు తరగలేదు కరగలేదు పిల్ల.
మరి ఎట్టరిగినట్టు ఎర్ర పిల్లగా.
ఆయన పూర్వజన్మలో ఏం పాపం చేసిండో, ఆడబిడ్డని తిట్టిండో, అర్థమాన్ని కొట్టిండో, ఆయన కచ్చింది గుని కుష్టాది పెద్ద రోగం అన్నారమ్మా.
ఓ దేవుడా,
ఓనా
నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే
అంటే
అయిన కచ్చి రోగం నీ కచ్చ మంచి.
అయ్యో అయ్యో బంగారు పొర నా ఎత్తుగానే నిన్ను మంది అయ్యా.
నిన్ను మమ్మీ అయ్యా
ఏం బంగారం రా?
ఓ వాడు కొండగాడు కాడు తట్ల కుర్రాని
దడ్లమురి
ఓరి వారి పెద్ద పోచాను రా,
దడ్లమురి
గదే గదే దడ్ల బుర్రి
జెంట్స్ మొగ పోచాను.
ఎట్లా వీళ్ళు
జెంట్స్ జెంట్స్ పంతిగాడు.
ఆడు దారి చేస్తాడు, కూర్చోలేదు, దారి చేస్తాడు.
ఏమిటే మనసి?
వచ్చి బావర్చి వేస్ట్ ఫీలో
ఓరు వారు ఎక్కడ కూస్తున్నారు పొక్క పడుతుంది.
అట్లా డిస్ట్రిబ్యూట్ చేసి తెలుసా?
ఏ వేస్ట్ ఫెలో అంటే ఏమన్నట్టే
ఆ వేస్ట్ ఫీల అంటే వేస్ట్ పిల్ల అంటే అలకదా కూడా అన్నట్టుగా.
ఏ
నిజం బావ, నువ్వు అలా అనుకుంటున్నావా? ఫీల్ కాకు, ఫీల్ అవుతావు.
ఆ
ఆయన ఎంతసేపే చూడవచ్చు.
ఈయన ఈయన చూసినాకంటే అవుతారంటే అంతేనా?
మన ఆయుధాలన్నీ ఉరికే.
ఏమిటే మనసి? ఆయనకు వచ్చిన రోగం నాకు అత్త మంచిది అనుకుంటానవా?
ఏమైతే బావ జర చెప్పేసండి.
గా తెలంగాణ బందంటే బస్సులన్నీ బయటికి పోలమన్నట్టు, డ్రైవర్లు కండక్టర్ల చింతమన్నట్టు అయితే పిల్ల. మన కంచ వేరైతుంది, మంచం వేరైతుంది. ఇంట్లో కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకోని ఇంటి ముంగట రేకుల కింద నా బతకైతుంది అమ్మా.
ఓ దేవుడా,
ఓ రాములో
ఓ రాములు
నీకే వస్తుకోపోతాడు.
నాకు ఒత్తుకుపోయి నీకు తెలుస్తుందా?
నేను ఆ రోగం వస్తే నేనేమో అనుకున్నా, ఆ రోగం వస్తే నా బిడ్డేమో ఏసీ రూమ్లా, నీ గడంటేమో సిక్కుడు ఎట్ల కింద అయ్యా.
నీకే రోగం రావద్దు. నువ్వు ఎప్పుడన్నా వరంగల్కు హైదరాబాద్కు సిటీకి పోయి సాయంత్రం నైన్ థర్టీ ఫైవ్కి ఇంటికి రాకపోతే
అబ్బా నైన్ థర్టీ ఫైవ్ అంటే ఎంతనే?
నైన్ థర్టీ ఫైవ్ అంటే ఏడు ఏడు అన్నట్టు.
లంజ కొడుక.
ఇక నేను ఇక నేను తెల్లు దాకా పిచ్చి కుక్కల ఇంట్లో బయట తిరుగుతానా? అయ్యో అరవై ఆరు కూరలైనా అల్లమ్మ పచ్చళ్ళు డెబ్బై ఆరు కూరలైనా దేవులావిన మంచిగా చేసే నాదారావే. అమ్మవారు చూడు అరవై ఆరు కూరల పచ్చళ్ళు డెబ్బై ఆరు కూర దేవుల మంచిగా అప్పుడప్పుడు ఏదో సప్పడ పాల తోడినమ్మా. నీకంటే ఎక్కువ నాదా నాకెవ్వాలున్నారు నాదా, నాకంటే ఎక్కువ నాదా నీకెవ్వాలున్నారు నాదా. ఆకలైన కొడుకు అన్న వల్ల తినలేవా? అమ్మవారు చూడు భర్తను గుర్తుల్లో పెట్టింది. అరవై ఆరు కూరలు అల్లమ్మ పచ్చళ్ళు డెబ్బై ఆరు కూరలు దేవుని అల్ల మచ్చిగా తయారు చేశానమ్మా. భర్తకు అన్నమాటలు వేసింది. చిలకలాంటి ముఖము చిన్న ఊసుకున్నది దేవి.
ఆ భార్య భర్తల భవనాలు నిండినప్పుడే రాజు తులసంగమ్మ రాజు భార్య కాలుగూర కంచి కంటే దక్క కళ్ళ చూస్తే సిలికల్లాంటి ముఖం చిన్నమైంది, అంశలాంటి ముఖం ఆలిపోయింది, కాలి పట్ట మామిడల కడ చిన్నమైంది, మంటలు తిరిగిన మామిడల మనసు చిన్నమాయనమ్మా. అందుకే అన్నారు తల్లులారా, భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటిరెప్ప లాంటి వాడు. భార్య కష్టం వచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్య ఆదుకోవాలన్నారమ్మా. ఏ కొడుకులతోని ఏ పని మాట, ఏ బిడ్డలతోని ఏ పని మాట, భార్యకు భర్త చెప్పుకుంటాడు, భర్త భార్య చెప్పుకుంటాడు. భార్య భర్తల బంధం అంటే మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధం అన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటి, సత్యమపురుషులు ఒకటే, సదా స్వర్గలోకం ఒకటి అన్నారు. ఎద్దు ఏడిసిన అవసరం ఆడి తెలిసిన గొప్ప ఏనాడు చేసుకురాదు అన్నారమ్మా. మరి అలా ఎండి లేక చిన్నమైంది, బంగారు లేక చిన్నమైంది, ధనము లేక చిన్నమైన, ధాన్యం లేక చిన్నమైన, పట్ట వస్త్రాలు లేక చిన్నమైన, పెట్ట భూషణాలు లేక రందిపోయిన బామ. అందుకే అన్నారు తల్లులారా, కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారమ్మా. పొద్దంత మగ మగవాడు అడిగిపోయి అరవ కష్టం చేసే వరకు ఇంటికాడున్న భార్య సేద తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా. పొద్దంత మగవాడు అడిగిపోయి అరవ కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు కనుక నేను భార్య కిలకల నవ్వు కూడా చెంబుతో నీళ్లు చేసుకొచ్చి ఆ భర్త చేతికి ఇస్తే అడవిలో చేసిన కష్టం అడవిలో నివారణ అవుతుందాట. మరి అలా ఎండి లేక చిన్నవేంద, బంగారం లేక చిన్నవేంద కనుకనేమి, ధనము లేక చిన్నవాయన, ధాన్యము లేక చిన్నవాయన, అలలా కోమలిని వెందు కొరకు చిన్న పోతీవే మామ, కోమలిని వెందు కొరకు అలలా చిన్నదైన కారణము నాకు తెలపావే మామ, చిన్నదైన కారణము. లక్షల డబ్బున్నది, కోట్ల దేవస్తున్నది బామ, ఎడి లేక చిన్నమైన, బంగారం లేక రంది పేరవ బామ. అలలా మగవారో చిన్నదానాదే నవ్య నువ్వే కావాలి. అలలా మగవారో చిన్నదానా మాటన్నా తెలుపరాదే మగవారో చిన్నదానా.
ఆయన ఏమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
అయినా నీకు ఏమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైతేనో ఇష్టమైతానో
ఒకవేళ నీకు ఇష్టమైతే ఇష్టమైందను.
ఒకవేళ ఇష్టం కాకపోతే
ఒకవేళ నీకు నేను ఇష్టం కాకపోతే
ఈ ఊళ్ళో ఎవరికన్నా తోలిపోతా.
ఈ ఊళ్ళో ఎవరికన్నా ఓడిపోతా. ఓరి వారి
ఓరి వారొక్క లైన్ ఉన్నారా నాయ్యలు, దేవుని కొల్లే లెక్క చూస్తారా నాయ్యలు, నీ పిల్లల కోసానికి వచ్చిర్రా వాళ్ళు.
ఓరి వారి వాళ్ళేమో కానీ ఈయన ఒక్కొక్కడ కూర్చుంటలేరు. ఆడ కూర్చి చేసుకుంటాడు, ఈడ కూర్చి చేసుకుంటూ నాలుగు దిక్కులో తిరుగుతాడు. మరి ఈయన
అయితే కానీ మీరు కట్టం కథ అన్నారు. సరే, మీరు జోకులు వేయాలి కానీ కట్టం కథ అని కట్టం చెప్పినాక ఓవర్ యాక్షన్ చేయకండి.
అయ్యో నీకు పంచాయతీ ఎందుకు? మీరు చెప్పేది ఇప్పుడు ఆయన పక్క పెట్టు.
సాహెబ్ ఆయన బాగానే ఉంది బాబు.
అలా మగవారో మానవునా తిరపరాదే మగవారో తిన్నారా బామ బామ గుణసుందర దేవి నీ ఎందుకొరకు చిన్న వేరే ఉన్నదో రాఘవ రామచంద్ర.
ఏమన్నాడు? అయ్యో పెద్ద మనిషి అంటే తీరాదే. ఆయన అనేది అంటే బాగా కామెడీ చేయకు, ఇంత సిరాపు చెప్పండి.
ఉమ్. చాలా మీరు అనుభవం ఉన్న వాళ్ళు మంచిగా చెప్తారు, కళ్ళ వింపైనా చెప్తారు. జోకులు వేయాలి కానీ చాలా
వద్దంటే
వాళ్ళ విషయంలో నీ విషయంలో నేనే నీ అంటే నేను వేరే అవుతుంది కానీ బాబు.
అనుభవం ఉన్నది, నేను చెప్ చూస్తాను కదా. అట్టాగే అట్టాగే నాయన, చాలా మంచిగా చెప్తాను నేను.
సరే బాబా అదే. నాదా నాదా నా ప్రాణనాదో నాదా తులసంగరాజా ఓ అయ్యా రందులేని మానవుడు జగమందు ఎవడే? ధనము లేనోనికేమో లేదన్న బాధ, ధనమున్నోనికి దాయలేక రంది, బంగురాలు లేనోళ్లకు లేదన్న బాధ, బంగురాలు ఉన్నోళ్లకు బల్ల పీట మీద రంది, పడారు గోడ లేనోళ్లకు లేదన్న బాధ, పడారు గోడ ఉన్నోళ్ళు పాటుకు లేవన్న రంది, దొంగడిన పుట్టినోనికి ఇల్లు దొద్దామన్న బాధ, ఈ తిరుగుబోతుకి ఎప్పుడు తిరుగుదామన్న బాధ, ఈ తాగుబోతుకు ఎప్పుడు తాగుదామన్న బాధ, పసి పిల్లకు పాల మీది రంది, కన్యకు సొమ్మల మీది రంది, వేషకాన్ని ఎవరు తాగురంది, బామ నీకేమి రంది కలిగనంటివా? నా బాధ నీ తోడు తప్ప ఎవరితోడు చెప్పుకుంటే నాదో. నా కవ్వ బలగవా నాద, నా కయ్య బలగవా. ఆగో భార్య కట్టవస్తే భర్త అన్నారు, భర్త కట్టవస్తే ఈ భార్య దిక్కన్నారు. చిన్నదైనా కారణము నీతోడు చెప్పుకుంటేనే నాదో.